ఈరోజు టాపిక్ ఏంటి అంటే హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనమాట. సో హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చాలామందికి చాలా విధాలుగా తెలుసు. సో నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నా. అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలామందికి తెలిసి ఉంటుంది. సో తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు చూడండి. సో ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ ఒక చిన్న పారాషూట్ ఆయిల్ తీసుకోండి. ఆ పారాషూట్ ఆయిల్ ఒక గిన్నెలో పోసి తర్వాత మందారాకు, మందారి పువ్వు, కరేపాకు అండ్ మెంతులు వేసి మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత ఒక గిన్నెలో స్టోర్ చేసుకోండి. సో ఓన్లీ ఆయిల్ మాత్రమే రావాలి, ఆ లోపల ఉన్న ఆకు కానీ అవి ఏమి రాకూడదు. సో ఆయిల్ మాత్రమే స్టోర్ చేసుకొని పక్కకు పెట్టండి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే చిన్న పారాషూట్ ఆయిల్ వాడుతున్నాను. మీరు కావాలంటే పెద్దది వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. సో నేను అది స్టోర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకంటే ఏంటంటే చాలామంది హెయిర్కి ఆయిల్ అనేది పైన పైన పెడతారనమాట. సో అట్లా పైన పైన పెట్టడం అంటే హెయిర్ గ్రోత్ అనేది పెరగదు. సో మనం రూట్ వరకు వెళ్ళేటట్టు ఆయిల్ పెడితేనే ఆ హెయిర్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. సో నేను కూడా అదే ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. లోపలికి రూట్ లోపలికి పోయేటట్టు ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాం మొత్తం. అట్లా అప్లై చేసుకొని మొత్తం ఒక 15 మినిట్స్ వరకు మనం దాన్ని మసాజ్ చేసుకున్నాం అనుకో, లోపలికి అనేది వెళ్తుంది. ఆ తర్వాత దాన్ని మొత్తం హెయిర్ టై చేసుకొని ఒక 15-16 మినిట్స్ తర్వాత హెయిర్ బాత్ చేసినాం అనుకో, అది సెట్ అయిపోద్ది అనమాట. సో బాత్ చేయడం వల్ల, హెయిర్ బాత్ చేయడం వల్ల హెయిర్ సిల్క్ అవుతుంది అండ్ ఆయిల్ పెట్టుకోవడం వల్ల కూడా సూపర్ మనకి రెస్పాన్స్ వస్తుంది. సో హెయిర్ గ్రోత్ అనేది కూడా బాగానే పెరుగుద్ది. సో మీకేమన్నా ఇలాంటి టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి నాకు.